భారత నౌకాదళాధిపతిగా వైస్ అడ్మిరల్ సునీల్ లాంబా బాధ్యతలు స్వీకరించారు. ఢిల్లీలో జరిగిన ఓ ప్రత్యేక కార్యక్రమంలో ఆర్కే ధావన్ నుంచి సునీల్ లాంబా బాధ్యతలు చేపట్టారు. ఈ రోజుతో ఆర్కే ధావన్ పదవీకాలం ముగియగా ఆ స్థానంలో లాంబాను నియమిస్తూ కేంద్రం ఇటీవలే ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు సునీల్ లాంబా పశ్చిమ నౌకాదళాధిపతిగా సేవలందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరిలో నావిగేషన్ నిపుణుడిగా నౌకాదళంలో చేరిన సునీల్ అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో కీలక పదవులు నిర్వర్తించారు. అత్యుత్తమ సేవలతో భారత ప్రభుత్వం నుంచి పరమ విశిష్ట సేవా పతకం, అతి విశిష్ట సేవా పతకాల్ని కూడా అందుకున్నారు.
ये टेबल निकालो, टेबल निकालो।